అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతుహు. చిన్న పని మీద నందిగాం వెళ్ళాల్సి వచ్చింది. సో నందిగాంలో జుమ్మా నమాజ్ ఈరోజు చదువుకోవడానికి లోకల్లో మస్జిద్ ఎక్కడ ఉంటుంది అని లోకల్ ముస్లిమ్స్ని అడిగితే, సో నాకు ఈ మస్జిద్ అయితే సజెస్ట్ చేశారు. ఇది నందిగాంలోని పెద్ద మస్జిద్ అంట. ఈ మస్జిద్ పేరు వచ్చేసి జమ మస్జీద్. ఈ మస్జిద్ చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది, చాలా బాగుంది మస్జిద్ అయితే. సో ఇదే మస్జిద్లో నేను ఈ శుక్రవారం జుమ్మా నమాజ్ చదువుకున్నాను. సో మస్జిద్ లోపల కూడా మీకు చూపించడం కోసం ప్రయత్నించాను. ఒకసారి అవుట్లుక్ కూడా చూపిస్తున్నాను. మస్జిద్ కూడా చాలా పెద్ద మస్జిద్ అన్నమాట, బాగా పెద్ద మస్జిద్. సో మొత్తానికి ఈ మస్జిద్లోనే జుమ్మా నమాజ్ అనేది చేసుకున్నాను. ఇది మస్జిద్ వుదూఖానా. సో చూడండి ఎలా అయితే ఉందో, అలాగే మస్జిద్ అవుట్లుక్ మాట ఇది. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అల్లా హాఫీజ్.